రోజు మన ఇంట్లో దోశలు అనమాట. దోశలకి మమ్మీ చట్నీ చేస్తుంది. ముందుగా పల్లీలు వేయించుతుంది చట్నీకి. ఇప్పుడు కొంచెం పుట్నాల పప్పు వేసుకోవాలి. అంటే శనగలతో వస్తుంది కదా పుట్నాల పప్పు, అది వేసుకోవాలి. ఇది ఇట్లా వేయగానే లైట్ మనకి తొందరగా కాలిపోతుంది అనమాట, అంటే తొందరగా ఎగుతుంది. అందుకని ఇట్లా వేసి తింపుకొని వేడి మీదనే బంద్ చేసుకోవాలి మనం, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది. పల్లీలు అయితేనేమో మనకు పైన పొట్టు ఉంటుంది, లోపల ఏగనికి టైం పడుతుంది కాబట్టి కొంచెం పైన పొట్టు నల్లగైనా సరే వేయించుకోవచ్చు. ఇట్లా పుట్నాల పప్పు మాత్రం జస్ట్ కాగానే బంద్ బంద్ చేసుకోవాలి. మనము ఇంతకుముందుకే పల్లీలు పుట్నాల పప్పు వేయించుకున్నాం కదా, పల్లీలో పొట్టు తీసుకోవాలి. ఇట్లా తీసుకొని రెండు మిక్స్ చేసేసుకుని దీంట్లోకి సరిపడినంత పచ్చిమిరపకాయలు సుంచి మిక్సీలో వేసుకోవాలి.
అయ్యో వీళ్ళు కాళ్ళకాడ పెట్టి మర్చిపోయి రేపు వేసుకోవచ్చు మిగిలితే.
పచ్చిమిరపకాయలు సుంచుకొని వేసుకున్నాం కదా, ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనము ఉప్పు వేసుకొని మిరపకాయలు కొంచెం కచ్చపట్ట పట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఇది వేయించుకున్నాం కదా పల్లీలు పుట్నాలు, ఇవి వేసి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు కొంచెం కొబ్బరి కూడా వేసుకుందాం దీంట్లో.
నన్ను కూడా పట్టి మామ నన్ను కూడా.
కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది మంచిగా మిక్సీ పట్టాలి కదా, కొంచెము కొంచెం వాటర్ వేసుకుందాం. మనము మిక్సీ వేసుకున్నాం కదా చట్నీకి పల్లీలు, పచ్చిమిరపకాయలు, పుట్నాల పప్పు కూడా ఉప్పు వేసి ఇప్పుడు పోల్స్ పెట్టుకుందాం. ముందు మనం దేంట్లో అయితే పో చట్నీ చేసుకుంటామో దాంట్లోనే వేసేసుకుందాము. మళ్ళీ ఇంకా డబల్ డబల్ అవసరం ఉండదు మనకి. నూనె కాగింది, ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం, ఆవాలు, ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాం, కలమ ఒకసారి కలుపుకుందాం. కొంచెం అంత ఉప్పు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఎండుమిరపకాయలు. ఇప్పుడు పోసైంది కదా, మనం మిక్సీ పట్టుకున్న పల్లీలు పుట్నాలు పోసులు వేసుకొని కలుపుకుందాం. ఇప్పుడు మంట కూడా బంద్ చేసుకుందాము, ఎందుకంటే మనకు పోసు అయ్యింది కదా, మళ్ళీ మాడిపోతుంది అనమాట. ఇప్పుడు ఇప్పుడు ఇది వేసుకున్నాం కదా, కలుపుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న గిన్నె ఉంది కదా, దాంట్లో నీళ్ళు పోసుకొని కడిగి దీంట్లో వేసేసుకోవాలి వాటర్. మనకు పలసగా కావాలి కదా చట్నీ, అట్లా మనకి ఎట్లా కావాలంటే అట్లా వేసుకోవచ్చు. చిక్కగా కావాలంటే దగ్గరికి వేసుకోండి, పలసగా కావాలంటే కొంచెం నీళ్ళు పోసుకుంటే మనకు లిక్విడ్గా అవుతుంది అనమాట. ఇప్పుడు వాటర్ కూడా వేసుకున్నాక కలుపుకుందాం ఒకసారి. ఇట్లా మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే ముద్దలు గిట్ట లేకుండా అనమాట. ఇప్పుడు ఒకసారి ఉప్పు గిట్ట అంతా సరిపోయిందిలే చూసుకుందాం. ఉప్పు గిట్ట కావాలంటే వేసుకోవచ్చు, ఎందుకంటే మనం నీళ్ళు పోసుకుంటాం కదా, ఉప్పు గిట్ట సప్పగా అవుతుంది అనుకుంటే ఉప్పు వేసుకోవచ్చు.
ఒకసారి టేస్ట్ చూద్దాం. చట్నీ మాత్రం సూపర్ ఉంది. అటు స్పైసీ లేకుండా ఇటు సప్పా లేకుండా ఈక్వల్గా ఉంది. దోశలకు మాత్రం సూపర్ కాంబినేషన్. మా ఇంట్లో ఇట్లా చట్నీ చేస్తే మాత్రం ఫుల్గా తినేస్తారు. మనకి చట్నీ చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు అసలు. అన్ని వస్తువులు ఒక్కసారి దగ్గర పెట్టుకుంటే ఐదు నిమిషాలలో చట్నీ రెడీ అయిపోతుంది మనకి. తొందరగా అంటే తొందరగా రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఐదే ఐదు నిమిషాలలో రెడీ అయిపోయే పల్లీలతో పుట్నాల పప్పు చట్నీ అనమాట. మీకు కానీ ఇట్లా నచ్చినట్లయితే చేసుకోండి, తినండి. కాంబినేషన్ మాత్రం దోశలకి, బోండలకి, ఇడ్లీలకి మాత్రం సూపర్గా ఉంటుంది. అన్ ఎంత జల్దీ అంటే అంత జల్దీలో తయారైపోతుంది. ఐదే ఐదు నిమిషాలు తయారైపోతుంది అన్నమాట మనకి. ఓకే అండి, మీకు కానీ పల్లీల పుట్నాల పప్పుతో చట్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లాగే మా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you for watching.